Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. చేసిన ప్రజలు తిరస్కరించారు, పనులు చేసుకుంటూ పోయినాం, ప్రచారం చేసుకోలే. కేటీఆర్ ప్రచారం మీద ఫోకస్ పెట్టి ఉంటే గెలిచే వాళ్ళమని కామెంట్. గొప్పగా పనిచేసుడు కాదు, గొప్పగా మోసం చేసిరు కాబట్టి గుర్తించారు ప్రజలు. అందుకని మీకు తగిన బుద్ధి చెప్పిర్రు. మీరు ప్రచారం చేసుకున్నా కానీ వందల కోట్ల డబ్బులతోటి ప్రచారం చేసుకోరు. మీరు సొంతంగా మీ పేపరే పెట్టుకొని ప్రచారం చేసుకోరు కదా, ఇంకేం ప్రచారం? మీ ప్రచారాన్ని, మీ డబ్బాను ప్రజలు గుర్తించారు కాబట్టి మీకు తగిన బుద్ధి చెప్పిర్రు. 3 రోజుల 29 గంటలు కాళేశ్వరంపై భూపాలపల్లి జిల్లాలో పూర్తయిన విజిలెన్స్ తనిఖీలు. సీజ్ చేసిన ఫైల్స్తో నిండిపోయిన బొలెరో వెహికల్స్, ఫైల్స్ కట్టలపై ఇరిగేషన్ ఇంజనీర్ల పేర్లు, హైదరాబాద్లోని హెడ్ ఆఫీస్కు తరలింపు. కాళేశ్వరంపై సుమారు 4 రోజుల పాటు విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేసి ఫైల్స్ అన్ని సీజ్ చేసిర్రు. ఇంజనీర్ల పేరు కూడా ఫైల్పై రాసిర్రు కాబట్టి ఒక్కొక్కరి గుండెల్లో, కాళేశ్వరంలో అవినీతి చేసిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రభుత్వం అవినీతి అధికారుల భర్తం పడతారు తప్పకుండా. నేటి నుంచి స్కూళ్లకు సంక్రాంతి హాలిడేస్. రాష్ట్రంలోని అన్ని స్కూళ్లకు శుక్రవారం నుంచి ఈ నెల 17 వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. కాలేజీలకు ఈ నెల 13 నుంచి 16 వరకు హాలిడేస్ ఇచ్చారు. సంక్రాంతి హాలిడేస్తో పిల్లలకు ఆనందం ఉన్నట్టు పేపర్లో వార్త ప్రచురించడం జరిగింది. పిల్లలు ఆనందపడుతున్న ఫోటోను చూపిస్తూ. ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నాం. Google vice president Thota Chandrasekhar Reddy CM Revanth రెడ్డితో భేటీ. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామంటూ Google vice president Chandrasekhar Reddy వెల్లడిస్తున్నట్టు మరో వార్త. ఎమ్మెల్సీలుగా ఎవరికి ఛాన్స్? 2 ఎమ్మెల్యే కోటా సీట్లకు విడివిడిగా నోటిఫికేషన్లు ఇవ్వడంతో 2 కాంగ్రెస్ ఖాతాలోకే. ముందు వరుసలో అద్దంకి దయాకర్, చిన్నారెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ పేర్లు. ఈ నెల 17ను లేదా 16 అభ్యర్థుల ప్రకటన. గవర్నర్ కోటాలో ప్రొఫెసర్ కోదండరాం, జాఫర్ జావేద్కు అవకాశం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నోటిఫికేషన్లు. నామినేషన్ల దాఖలకు ఈ నెల 18 వరకు పొడవు. 29న పోలింగ్, అదే రోజు రిజల్ట్. ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడిన వారికి ఎమ్మెల్సీ అవకాశం వచ్చే అవకాశం ఉంది అని వార్త. పులులను చంపింది పశువుల కాపరులే. పశువుల మీద దాడి చేసి చంపుతున్నాయనే నెపంతో విషప్రయోగం. 8 మంది గిరిజనులను అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ ఆఫీసర్లు. వీరిలో 2 మైనర్లు. దరిగాం అడవిలో సీన్ రీకన్స్ట్రక్షన్. నిందితులను విడిచిపెట్టాలని ఫారెస్ట్ ఆఫీసును ముట్టడించిన 3 గ్రామాల ప్రజలు. 2 మైనర్లు విడిచిపెట్టిన అధికారులు. పులులు తన పశువులను మీదకి దాడి చేసి చంపుతున్నాయనే కారణంతో గిరిజనులు పులులపై విషప్రయోగం చేసి చంపినట్లు అధికారులు నిర్ధారించి వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకోవడంతో 3 గ్రామాల చుట్టుపక్కల ప్రజలు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఆఫీసును ముట్టడించడంతో అందులో ఉన్న ఇద్దరు మైనర్లను విడిచిపెట్టడం జరిగింది. ధరణి సమస్యలను సెట్ చేద్దాం, ఆ తర్వాత చట్ట సవరణ, రాష్ట్ర సర్కార్ నిర్ణయం. పెండింగ్లో 2.5 లక్షలకు పైగా అప్లికేషన్లు, వాటికి పరిష్కారం చూపనున్న ప్రభుత్వం. ఫీల్డ్ విజిట్ చేసి ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలని యోచన. సమస్యలపై చర్చించిన ధరణి కమిటీ త్వరలో గవర్నమెంట్కు పలు సిఫారసులు. అటవీ వర్క్స్, దేవాదాయ సర్కార్ భూములపైన ఓ రిపోర్ట్. ఈ నెల 17న మరోసారి కమిటీ సమావేశం. వివరాల్లోకి వెళ్దాం. ధరణి సమస్యను పరిష్కరించిన తర్వాతే Telangana rights in land and పట్టాదారు పాస్బుక్ చట్టం 2020ను సవరించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఇందుకోసం ఎలా ముందుకు వెళ్తే బాగుంటుందనే దానిపై నిపుణుల నుంచి వివరాలు తెలుసుకుంది. టైటిల్ గ్యారంటీ ఇచ్చేలా సమగ్ర రెవెన్యూ చట్టంగా ప్రస్తుతం ఉన్న చట్టాన్ని మార్చాలని సర్కార్ భావిస్తున్నది. అయితే ఈ చట్ట సవరణ కన్నా ముందు లక్షల సంఖ్యలో ధరణిలో పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు పరిష్కరించడంతో పాటు ఇప్పటికే ధరణిలో పలుమార్లు రిజెక్ట్ అయిన భూ సమస్యల అప్లికేషన్లు ఎలా క్లియర్ చేయాలనే దానిపై ఫోకస్ పెట్టింది. గ్రామం, మండలాల వారీగా ఎక్కడ ఏ రైతు ఏ సమస్యపై ధరణిలో అప్లై చేసుకున్నారో తెలుసుకొని మండలాల వారీగా సమస్యల పరిష్కారం చూపాలని భావిస్తున్నది. అందులో భాగంగానే ఏ ఏ మాడ్యూల్లో అప్లికేషన్ రిజెక్ట్ అవుతున్నాయని, ఏ రకమైన భూ సమస్యలకు ధరణి మార్పు చేసేందుకు ఇబ్బంది అవుతున్నది, మ్యూటేషన్, సక్సెషన్, భూ విస్తీర్ణంలో తక్కువ ఎక్కువలు, మిస్సింగ్ సర్వే నెంబర్లు, నిషేధిత భూముల జాబితాలో పట్టా భూములు ఏమైనా ఉన్నాయా వంటి వాటిపై ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి మరీ పరిష్కారాన్ని సులువు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నది. ఫీల్డ్లో తక్కువ, పాస్బుక్లో ఎక్కువ. అదనంగా రికార్డులకు ఎక్కిన 6.50 లక్షల ఎకరాలు అనేక గ్రామాల్లో 10 నుంచి 20% భూమి ఎక్కువగా నమోదు. పాస్బుక్లో విస్తీర్ణాన్ని సవరించాలంటున్న నిపుణులు. ధరణి పోర్టల్లో ప్రక్షాళనకు ఇదే పెద్ద సవాలని వెల్లడి. గతంలో నల్గొండ జిల్లా పానగల్లు షాంపిల్ విలేజ్గా తీసుకొని భూ రికార్డులను కాగ్ బృందం పరిశీలించింది. సేత్వార్ రికార్డుకు పానీలకు మధ్య 819.35 ఎకరాల భూమి తేడా ఉన్నట్లు గుర్తించింది. ఈ గ్రామ సెత్వార్ రికార్డు ప్రకారం 3073 ఎకరాలు ఉండగా పహానీల్లో మాత్రం 3893.33 ఎకరాల భూమి నమోదైంది. రెవెన్యూ రికార్డులో ఏటేటా రెవెన్యూ సిబ్బంది భూ విస్తీర్ణాన్ని బై నెంబర్లతో పెంచుతూ పోవడంతోనే ఇలా పాస్బుక్లో విస్తీర్ణానికి మించి నమోదైనట్లు గుర్తించారు. ఇలా అనేక గ్రామాల్లో 10 నుంచి 20% భూమి అదనంగా నమోదైంది. తప్పకుండా ఈ ప్రభుత్వం ధరణిని సెట్ చేయాల్సిన అవసరం ఉంది. ధరణి వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని తప్పులు జరిగినాటికి మార్పులు చేర్పులకు అవకాశం లేకుండా పోయింది. అదేవిధంగా ఈ మార్పులు అనేవి ఖచ్చితంగా రైతులకు అనుకూలంగా రికార్డులు సెట్ కావాలంటే ఖచ్చితంగా పాస్బుక్ ధరణి భూ రికార్డులు పట్టుకొని ఫీల్డ్కు రావాలి. ఎక్కడైతే సర్వే నెంబర్లు ఉందో ఆ సర్వే నెంబర్కు రావాలి. ఆ సర్వే నెంబర్లో మొత్తం ఎంత విస్తీర్ణము, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమందికి పట్టా అయింది, ఎంతమందికి కాలేదు, ఎంత విస్తీర్ణం పాస్బుక్లో నమోదైంది, ఇంకా నమోదు కాంది ఎంత, ఇక ఎక్కువ నమోదైందంటే వాళ్ళు ఫీల్డ్ మీద ఎవరికి ఉన్నదో వాళ్ళకు పాస్బుక్లో ఎక్కువ ఉంటుంది, ఫీల్డ్ మీద తక్కువ ఉంటుంది. కొంతమందికి ఫీల్డ్ మీద ఎక్కువ ఉంటుంది, పాస్బుక్లో తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు సర్వే నెంబర్ వారిగా సెట్ చేస్తే, ఫీల్డ్కి వచ్చి సెట్ చేస్తేనే అది ధరని సెట్ అవుతుంది. అదేవిధంగా ఇంకెవరన్నా పట్టా కాకుండా ఉన్నోళ్ళు ఉంటారు, కొనుక్కున్న వాళ్ళు గత 50-60 సంవత్సరాలుగా కొనుక్కొని ఉంటారు. అయినప్పటికీ అది ఎవరైతే గతంలో దానికి అమ్మిన ఓనర్ ఉన్నాడో వాళ్ళ మీదనే పట్టా ఉంటుంది. వీళ్ళకి పట్టా చేసుకునే పద్ధతులు తెలియక కొంతమందికి పట్టాలు కాయే పరిస్థితులు లేక అట్లా ఇంకా పట్టాలు కాకుండా చాలామంది మిగిలిపోయినాయి. కాబట్టి తప్పకుండా ఫీల్డ్కి వచ్చి సర్వే నెంబర్ల వారిగా సెట్ చేస్తేనే ఈ ధరణి సమస్య అనేది పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఇలాంటి సమస్యలకు పరిష్కారం చూపిస్తేనే రైతులకు మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రయత్నం చేయాలి. పోలీసులు BRS కోవట్లు, ప్రభుత్వ రహస్యాలను గులాబీ నేతలకు చేరవేసిన వీళ్ళ పని. BRS హయాంలో పైరవీలతో ఎదిగి ఇప్పుడు కోవర్ట్ అవతారం. వీళ్లలో నలుగురు పెద్ద ఆఫీసర్లతో పాటు DSP, CI స్థాయి ఆఫీసర్లు ఉన్నట్లు అనుమానాలు. కదలికలపై నిఘా పెట్టిన సర్కార్. తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసిందట, గిట్లుంది గీళ్ళ పోలీసు వాళ్ళ సామెత. వీళ్ళు గత BRS ప్రభుత్వంలో పైరవీలతోటి అధికారంలోకి వచ్చిర్రు, బాగా తినమరిగిర్రు కాబట్టి మళ్ళీ కోవర్ట్ అవతారం ఎత్తిర్రు. ఇలాంటి వాళ్ళ వల్ల ప్రభుత్వానికి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా వీళ్ళని గుర్తించాలి. గుర్తించి వీళ్ళకి ప్రమోషన్ కాదు డిమోషన్లు ఇవ్వాలి. డిమోషన్లు ఎక్కడ కింది స్థాయిలో తొక్కి పడేదాకా అవసరం అయితే పీక్ పడేయాలి. ఇట్లయితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. మళ్ళీ ప్రభుత్వాన్ని కూల్చడంలో ఇలాంటి వాళ్ళ పాత్ర కూడా ఉంటుంది, కుట్ర చేయడం వల్ల. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం గుర్తించినట్టయితే ప్రభుత్వానికి మంచి జరుగుతుంది. Please like, share, subscribe.